రైట్.
నాగార్జున సాగర్ పట్టణం నందు యువన్ టైప్ కాలనీలో మేము ప్రతి సంవత్సరము ఎంతో ఘనంగా అమ్మవారి పూజలు చే చేస్తున్నాము. సో అలా చేయడం వల్ల మాకు ఎంతో మంచి జరుగుతుంది. మా విఘ్నేష్ యూత్కి, మా ఈ కాలనీ ప్రజలందరికీ చాలా మంచి జరగబో జరుగుతుంది ప్రతి సంవత్సరము. సో దాన్ని నిర్వహించుకొని మేము అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరము నిర్వహిస్తున్నాము. ఎంతో మంది ప్రజలు చాలా ఆనందంతో, ఎంతో ప్రేమతో మా దగ్గరకు వచ్చి అమ్మవారికి తన మొక్కులను మొక్కుకొని మొక్కులకి నెరవేరాయని చాలా సంతోషంతో చెప్తున్నారు.
ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఎల్లప్పుడూ ఉండాలని మేమందరం కోరుకుంటున్నాము. ఇలానే ప్రతి ఏటా అమ్మవారి విగ్రహాన్ని మేము ఆవిష్కరిస్తున్నాము. అమ్మవారి సేవలోనే ఉంటాము. జై దుర్గా భవాని.